హాయ్ అండి, welcome back to sweet home. ఈరోజు వీడియో ఏంటంటే మ్, ఒక స్వీట్ ఐటమ్స్ అండి. ఈ రోజుల్లో పిల్లలకైతే చాలా రకాల స్వీట్స్ అనేవి వచ్చేసినాయి. కానీ మేము చిన్నప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళు చేసి పెట్టేవాళ్ళండి ఈ స్వీట్ అనేది. ముందుగా మనము మనకి రేషన్లో వస్తాయి కదా రైసు, వాటిని నానబెట్టేసుకొని పిండి పట్టుకోవాలి. ఆ పిండిలో మనము బెల్లం సిరప్ కలుపుకొని అందులో కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకొని వీటిని ఏం చేస్తారంటే ఒక బౌల్, ఒక తపాలా లాంటిది తీసుకొని వాటికి అతికిచ్చేస్తారు. అతికిచ్చేసి వాటిని కాలుస్తారండి పొయ్యి మీద పెట్టేసి. నాకైతే అంత పర్ఫెక్ట్గా రాలేదు, వాళ్ళు చాలా బాగా చేసేవాళ్ళు. ఆనెస్ట్గా ఒప్పుకోవాలి కదా, అందుకని సైడ్ సమ్స్ అతికిచ్చినవి మటుకు బాగానే వచ్చినాయి, కానీ కింద ఈ మటుకు పోయినాయి. ఇంకా నేను రిస్క్ ఎందుకులే అని చెప్పి పెనం మీద మిగతాయన్నీ కూడా కాల్చాను. కానీ టేస్ట్ మటుకు సూపర్ ఉందండి. ఇవి ఇవి అయితే ఇప్పుడు ఈ జనరేషన్లో పిల్లలకి నచ్చుతాయని నేను చెప్పలేను, కానీ నాకైతే చాలా బాగా నచ్చినాయి. అవి చేసినవన్నీ కూడా నేనే ఖాళీ చేశాను. మా పిల్లలు అసలు మా పాప అయితే స్వీట్స్ తక్కువ తింటుంది, కానీ బాబు ఇష్టంగా తింటాడు. అయినా సరే వాడు ఒకటి రెండు తిన్నాడు, కానీ కద్మాయి అనేవి తినలేదు. మొత్తం నేనే అవుట్ చేశాను. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్.